శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహితుల మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు కొన్ని, అలాగే పురోహితులను వివాహం చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ఎవరైతే పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనాపాఠీల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో వారందరికీ కూడా అమ్మాయిలకి జ్యోతి మ్యాట్రిమోనీ తరఫున మేము ఉచితంగా సేవలు అందజేస్తున్నామండి. అమ్మాయిలకి సుమి అమ్మాయిల మటుకే సుమా, మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో ఒక రకంగా మనం ఘనాపాటీలని, పురోహితుల్ని, అర్చకుల్ని వివాహం చేసుకోకపోతే కనుక మన సనాతన ధర్మం కుంటుపడేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు ఎవరు చేయాల్సినటువంటి వృత్తి వాళ్ళే చేయాలి, మేం కాకుండా ఇంకొకళ్ళు చేస్తాము అనడానికి వీల్లేదు. పైగా అందులోనూ అర్చకుని వృత్తి ఇంకెవరూ చేసేటటువంటి అధికారాన్ని పొందినట్టుగా మనకి శాస్త్రం చెప్పలేదు. ఖచ్చితంగా మనము శాస్త్రవాక్కుని వేదంగా పరిగణిస్తూ మనం దాన్ని పాటించి తీరాల్సిందే. మరి అలాంటిది ఇంకొకరు చేస్తే మరి భగవంతుడు ప్రీతి చెందడు కదా. మరి ఆ రకంగా సృష్టి ధర్మమే దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. మన సృష్టి ధర్మాన్ని కాపాడుకోవడం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఇది ఒకరి బ్రాహ్మణులకు సంబంధించినటువంటి సమస్య కాకుండా, సమస్య అనే కాకుండా ప్రతి ఒక్కరు కూడా దీనికి స్పందిస్తున్నారు. దీన్ని నిజంగా మనం అభినందించి తీరాల్సిందే. మీకెవరికైనా కానీ పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాటీల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి అమ్మాయి యొక్క వివరాలు తెలిసినట్లయితే, వాళ్ళ ఒక్క టెలిఫోన్ నెంబర్ మాకు ఇచ్చినట్లయితే మేము వారందరికీ కూడా ఉచితంగా సేవలు అందజేస్తాం. అమ్మాయిలకు మటుకు ముందుగా పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనాపాటీల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క అమ్మాయిల యొక్క వివరాలు చదువుతామండి. అమ్మాయి పేరు సునీత, పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో పుట్టిందండి. నాలుగు పదిహేను నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. వైజాగ్లో పుట్టింది. వీళ్ళు నియోగి గోల్కొండ వ్యాపారులండి. హరితస గోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, నాలుగు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు పద్మిని, పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి. పదకొండు గంటలకు ఉదయం పూట పుట్టింది. బరాంపురంలో పుట్టిందండి. వైదికులండి. కామోకాయన సగోత్రం అమ్మాయి వాళ్ళది. స్వాతి నక్షత్రము, ఐదు ఆరు ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదువుతోంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శ్రీవల్లి, రెండు వేల సంవత్సరంలో పుట్టిందండి అమ్మాయి. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. కౌండిన్య సగోత్రము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతోంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాటీల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలందరికీ కూడా ఒక రకంగా అభినందనలు, జోహార్లు అర్పిస్తూ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దామండి.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు సుధాకర్. పంతొమ్మిది ఆరు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టాడండి. పది ఐదు నిమిషాలకి రాత్రిపూట పుట్టాడు. మాలికాపురంలో పుట్టాడండి. వైదికి తెలంగాణీయులండి వీళ్ళు. హరిత సగోత్రము, శాంఖ్యాన సగోత్రము. ఐదు తొమ్మిది ఎత్తుంటుంది ఎత్తుంటాడండి అబ్బాయి. బీఎస్సీ బీఈడి చేశాడు, ఫిజిక్స్లో చేశాడండి. అయినప్పటికీ కూడా మన వృత్తి ధర్మాన్ని వదలకుండా పౌరోహిత్యం చేస్తూ చక్కటి ఆదాయాన్ని పొందుతున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సిన మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు కిరణ్ కుమార్. ఏడు ఏడు ఎనభై ఏడులో పుట్టాడండి. పన్నెండు ముప్పై నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. పొన్నూరులో పుట్టాడు. వైదికి వైఖానస అండి. గౌతమ సగోత్రము, విశాఖ నక్షత్రం, మూడవ పాదము, ఆరు అడుగులు ఎత్తుంటాడండి అబ్బాయి. ఎంఏ ఎకనామిక్స్ చేశాడు. అబ్బాయి బిజినెస్, ఫైనాన్స్ బిజినెస్ చేస్తూ పౌరోహిత్యం కూడా చేస్తున్నాడు. ముప్పై ఐదు వేల రూపాయల నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు హరీష్. పదకొండు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో పుట్టాడండి. రెండు ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు, ఎర్లీ అవర్స్లో. కాజీపేటలో పుట్టాడండి అబ్బాయి. మధ్వులండి వీళ్ళు. కాశ్యప సగోత్రము, స్వాతి నక్షత్రం, ఒకటో పాదము, ఐదు ఐదు ఎత్తుంటాడండి అబ్బాయి. పదో తరగతి చదివాడు, వేదం నేర్చుకున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. ఇక్కడ పౌరోహిత్యం చేస్తున్నటువంటి వారి వివరాలు చూసాము. అలాగే వీరిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల యొక్క వివరాలు చూసాము. మనందరం కూడా మన సనాతన ధర్మం నిలబెట్టుకోవడంలో చెయ్యి చెయ్యి కలుపుతూ జ్యోతి మ్యాట్రిమోనీ వారు పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి వివాహం చేయాలన్నటువంటి నడుం బిగించారు. కాబట్టి మనందరం కూడా వారికి సహకరిస్తూ ముందుకు సాగుదాము. అర్చకుల్ని, పురోహితుల్ని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకు మటుకు మన జ్యోతి మ్యాట్రిమోనీ వారు చక్కగా ఉచితంగా సేవలు అందజేస్తున్నారు. మీకు ఎవరైనా తెలిసి ఉంటే కనుక తప్పకుండా మీరు వారిని కాంటాక్ట్ చేసి అమ్మాయిల టెలిఫోన్ నెంబర్ ఇచ్చినట్లయితే తప్పకుండా వారికి పూర్తిగా ఉచితంగా అమ్మాయిలకు సేవలు ఇవ్వటం, సేవ చేయటం జరుగుతుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.